Audio Jungle.
Virat హిందూ సంఘం రాష్ట్ర అధ్యక్షులు రామాంజనేయులు మాట్లాడుతూ హిందూ సమాజాన్ని తెలియజేయడమే హిందూ దేవాలయ భూములను కాపాడుకుంటే పుణ్యం వస్తుంది. ఈరోజు అర్చక సంఘం పెద్దగా, బ్రాహ్మణ సంఘం పెద్దగా, మఠం పెద్దగా వ్యవహరిస్తున్నటువంటి వెల్లాలి మధుసూదన్ శర్మ హంపి మతానికి సంబంధించిన భూములను అన్యాక్రాంతం జరగడంలో ఈయన క్రియాశీలకంగా వ్యవహరించాడు. కోట్ల రూపాయలకు పడగలెత్తాడు. వీరిపైన ఇట్లాంటి భూములు అమ్ముకునే విషయాల్లో నంద్యాల వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో మోసగాడిగా ఇతనిపైన cheating case, four twenty case నమోదైంది. అక్కడే కాదు, ఆదోని డివిజన్లోని కౌతాల మండలం ఆదోనిలో హంపీకి సంబంధించిన వందలాది ఎకరాల భూములు ఉన్నాయి. అయితే కొన్ని భూములు ప్రైవేటు వ్యక్తుల పేరుతో మారాయి. వాటిని రక్షించడంలో విఫలమైనాడు వెల్లాలి మధుసూదన్ శర్మ.
ఫోర్ ట్వంటీ కేసు అంటారు, అలాంటి కేసుని నమోదు చేశారు. అక్కడే కాదు, ఆయన ఆదోని డివిజన్లోని కౌతాళ మండలంలోని కొన్ని భూముల్ని, అలాగే ఆదోని మండలానికి సంబంధించిన భూముల్ని, మంత్రాలయము పెద్ద కడుబూరు మండలంలో హంపి మఠానికి వందల ఎకరాల భూములు ఉన్నాయి. అయితే దురదృష్టవశాత్తు ఈరోజు దీంట్లో అనేక భూములు ప్రైవేటు వ్యక్తుల పేరుతో మారిపోయాయి. ఈ దీనికి కారణము రక్షిస్తాను అనే ఏదైతే శపథం చేసి మాట ఇచ్చి నిలబడినటువంటి మధుసూదన శర్మనే కారణము. అమాయకుల్ని పట్టుకొని నాకేం సంబంధం ఉంది, ఎవరో చేశారు అంటారు. అరే, మఠం పెద్దగా నువ్వు అంటున్నావు, మఠానికి నేనే ఇన్ఛార్జి అంటున్నావు. ఇన్ఛార్జి ఉండేవాడు కాపాడాలనా, రోడ్డు పైన ఉండేవాడు కాపాడాలనా? నీ విజ్ఞతకి నేను వదిలేస్తున్నా, దానికి నువ్వు సమాధానం చెప్తూనే మీ విలువ మిగిలి ఉంటుంది. ఇలాంటి దేవుళ్ళ భూములు అమ్ముకునే ఒక వ్యక్తి పూజలు, పునస్కారాలు, రథాలు, యజ్ఞాలు, యాగాలు, తీర్థయాత్రలు చేస్తే పుణ్యం వస్తుందా? హిందువులారా ఆలోచించండి. మంచి వాళ్ళనే పిలిపించి పూజలు గీజలు చేయించుకోండి. జై శ్రీరామ్. ఇతని పైన ఖచ్చితంగా పోలీస్ కేసు చేయాలా, ఇతని పైన ఎంక్వైరీ జరగాల. దేవుడి భూమి ఒక్క ఇంచు కూడా కబ్జాకి గురి కాకూడదు. ఇతనికి పడే శిక్ష వల్ల ఎవరైనా దేవుడి భూమి పైన కన్నేస్తే వాళ్లకు కారిపోవాలా అని నేను విరాట్ హిందుస్థాన్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా కోరుతున్నాను. ఒకవేళ ఇది జరగకపోతే నేను ఇంతటితో దీన్ని ఆగేది లేదు. న్యాయ పోరాటం ఎక్కడి దాకైనా తీసుకెళ్తాము. కేవలము హంపి మఠానికే సంబంధించినవి కాదు, మిగిలిన ఏ దేవాలయ భూమిని కూడా కబ్జా కాకుండా చూడాలని మేము ఈరోజు ఎమ్మెల్యే గారి సమక్షంలో సబ్ కలెక్టర్ గారికి ఈరోజు ఏదైతే ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఫిర్యాదు చేశామో వారు దీనిపైన చర్యలు తీసుకుంటాను అని హామీ ఇవ్వడం జరిగింది.
జై శ్రీరామ్.